హలో అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు గులాబీ మొక్కకి నేను ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చాక గులాబీ మొక్కని నాటుకున్నాక ఆ మొక్కకి ఫస్ట్ నేను ఇచ్చే ఫెర్టిలైజర్ ఏంటి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా గులాబీ మొక్కల్ని మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నాక ఆ మొక్కల్ని ఒక 1 వీక్ షేడెడ్లో పెట్టాలి ఫ్రెండ్స్. వాళ్ళు చాలా జాగ్రత్తగా, అంటే అమ్మటానికి పెట్టుకున్నారు కాబట్టి ఎంతో జాగ్రత్తగా టైం టు టైం వాటర్ ఇస్తారు. మనం అక్కడ ఫ్లవర్స్ని వాటిని చూడంగానే ఎంతో ఇంట్రెస్ట్తో తెచ్చేసుకుంటాము, కానీ మనకి టైం కానీ ఓపిక కానీ ఉండవు. దానివల్ల మన మొక్కలు ఈ లీఫ్ బర్న్ అనే ఒక ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉంటాయి మన మొక్కలు. టైం టు టైం వాటరింగ్ ఇస్తే కనుక ఎలా ఆకులు పండు బారిపోవటం, ఎండిపోవటం అనేవి జరగదు. ఇంకా నర్సరీ నుంచి తెచ్చాక 1 వీక్ షేడెడ్లో ఉంచి మన ఇంటి వాతావరణానికి అలవాటు పడ్డాక అప్పుడు మాత్రమే రీపాట్ చేసుకోవాలి. రీపాట్ చేసుకునేటప్పుడు ఇసుక, కంపోస్ట్, గార్డెన్ సాయిల్ కలిపి మొక్కని ప్లేస్ చేసుకోవాలి. వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి గులాబీ మొక్కకి. పోసిన నీరు పోసినట్టుగా దిగిపోయేటట్టు ఉంటేనే రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా ఈ గులాబీ మొక్కకి ఎప్పటికప్పుడు ఎరువులు అందిస్తూ ఉండాలి. లీఫ్ కంపోస్ట్, కౌ మెన్యూరు ఇవన్నీ అందిస్తూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇంకా ఈ ఆకులు ఎండిపోవటానికి నిజంగా వాటరింగ్ ఒక పెద్ద కారణం అనే చెప్పాలి. అక్కడ నర్సరీలో వాళ్ళు చక్కగా అలవాటు చేస్తారు. 4 o'clock, 6 o'clock ఇలా టైం మెయింటైన్ చేస్తారు. మనం టైం మారిపోతుంది కాబట్టి మొక్కలు ఇలా డ్యామేజ్ అయిపోతాయి. ఇలా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే నేను నర్సరీ నుంచి తెచ్చాక వెంటనే మొక్కలకి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తాను ఫ్రెండ్స్. అదేంటో తెలుసా? ఉల్లి పొట్టుతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్. అసలు మన ఛానల్లో ఉల్లి పొట్టుతో చేసిన కంపోస్ట్ ఉంది, తర్వాత ఫెర్టిలైజర్ ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. గులాబీ మొక్కలకి ఈ ఉల్లి పొట్టుతో ఇచ్చిన ఈ ఫెర్టిలైజర్ ఇస్తే కనుక చాలా బాగా గ్రో అవుతాయి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? దీన్ని 1:3 రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నేను కొంచెం ఇస్తాను, నాకు చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. అందుకని 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. ఆ ఆ 1 లీటర్ వాటర్లో కొంచెంగా ఉల్లిపొట్టుతో చేసిన ద్రావణాన్ని వేసాను అనమాట. అది మన మొక్కలకి ముందు ఏం చేయాలంటే కొంచెం కొంచెం పోసేసేయండి. కిందకి కారిపోయేలాగా ఎప్పుడు పోయకూడదు ఫ్రెండ్స్. వాటర్ అయినా సరే, ఏవైనా సరే, మనం ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయినా సరే కిందకి కారిపోకూడదు మొక్కలోంచి. అలా కుండీలో వేళ్ళు తీసుకొని అలా ఉంచుకోవాలన్నమాట. మరి కిందకి కారిపోయేలాగా ఇచ్చేసారనుకోండి, దాంట్లో ఉన్న బలమంతా కిందకి వెళ్ళిపోతుంది కానీ వేళ్ళు తీసుకోవటానికి ఉండదు. వాటరింగ్ అయినా సరే మేము వాటర్ ఇచ్చేసాం ఇచ్చేసాం అని చెప్పేసి ఫోర్స్గా పోసేస్తూ ఉంటారు. అలా మాత్రం ఎప్పుడూ పోయకండి మొక్కకి. మొక్కని కూడా కొంచెం ప్రేమతో చక్కగా చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో అలాగే మొక్కలని కూడా మనం ఇదేమి ఉండదు, చిన్నదే తగ్గిపోతుందిలే అన్నట్లుగా మనం ప్రేమగా చూసుకోగలిగితే కనుక మొక్కలు కూడా హ్యాపీగా పెరిగిపోతాయి కదా. మన ఇంటికి వచ్చాక వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఉల్లిపొట్టుతో చేసిన ద్రావణాన్ని నేను ఫస్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను నా గులాబీ మొక్కలకి ఏమి ఇవ్వబోతున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఉల్లిపొట్టుతో చేసిన ద్రావణాన్ని ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కనకాంబరం మొక్క ఉంది చూడండి, తెల్లగా పాలిపోయినట్టు అయిపోయింది. ఆ మొక్కకు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఒక కనకాంబరం మొక్క ఉంది, ఆ మొక్కకు కూడా ఇవ్వచ్చు. ఏ మొక్కకైనా సరే, ఇక్కడ ఎల్లో కనకాంబరం మొక్క ఉంది కదా, ఆ మొక్కకు కూడా ఇవ్వచ్చు. మీరు ఏ మొక్కకైనా సరే ఈ ఉల్లిపొట్టుతో చేసిన ద్రావణాన్ని ఇచ్చారు అంటే చక్కగా ఆకులు పచ్చగా గుబురుగా ఉంటాయి, మొక్క హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. మీ గులాబీ మొక్కలకి ఇంకా ఉల్లిపొట్టుతో చేసినటువంటి ద్రావణం ఇవ్వకపోతే కనుక ఫ్రెండ్స్ వెంటనే ఇవ్వండి. ఓకేనా? Thanks for watching.